అవును మేడం.
అంటే రైతు రుణమాఫీ అవ్వలేదా అండి మీది?
అవునవును. కాలేదు మేడం.
అంటే ఎందుకు అంటే ఫస్ట్ లక్ష, తర్వాత 1.5 లక్షలు, 2 లక్షలు అనుకుని చేశారు.
నాకు ఫోన్ చేయడానికి ఫస్ట్ రా తల్లి. నేనేం అడిగింది, నువ్వు నన్ను ఎందుకు చేస్తాను ఫోను?
అది మేడం, లేదు మేడం, ఫస్ట్ ఎలక్షన్లో కూడా ఏమన్నారంటే అందరికి మాఫీ చేస్తామని చెప్పారు.
నేనేం చెప్పినా నాకు ఫోన్ చేయకని?
మేము అట్లా నమ్ముకొని కాంగ్రెస్కే గెలిపించాము, కాంగ్రెస్ ఓటేసాము.
ఏమన్నా మరి బాగా మాట్లాడి, నిన్న బాగా మాట్లాడినావు కదా,
తర్వాత ఎలక్షన్ మూమెంట్లో కూడా మన రేవంత్ రెడ్డి సార్ కూడా అన్నాడు, మీకు అందరికి రుణాలు తీసుకోండి, మేము మాఫీ చేస్తామని. ఆ టైంలో కూడా వస్తున్నాం, అది కూడా మాఫీ రాలేదు మేడం.
నిన్న బాగా మాట్లాడినావు కదా నువ్వు అంటాను.
ఎక్కడ నుంచి వచ్చారండి మీరు?
మహబూబ్నగర్ జిల్లా.
మరి ఎందుకు నాకు ఫోన్ చేసి టైం
అవును మేడం.
ఓకే.
వేస్ట్?
అంటే వాళ్ళు కూడా దానికి కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి కదా, గవర్నమెంట్ జాబులు చేయొద్దు, లేకపోతే ఇంకా ఏదైనా వేరే వేరే ఏమైనా చేయొద్దని ఇలా గైడ్ లైన్స్ ఉన్నాయి కదా.
సరే, అంటే మొత్తం నీదేం బాగా కనబడి దక్షిణ చెప్తున్నావు కదా, మరి
మరి ఆ గైడ్ లైన్స్ అన్ని కరెక్ట్ గానే ఉన్నాయా? మీరు
కరెక్టే ఉన్నాయి మేడం.
వాళ్ళు దొరుకుతారో దొరకరో?
గవర్నమెంట్ జాబ్ ఏం లేవు మేడం, జాబ్ ఏం లేవు మేడం.
గవర్నమెంట్ జాబ్
రైతులేమే మేడం.
మరి నువ్వే అంటున్నావు కదా ఇదే మాట మీద ఉన్నానని.
ఇన్కమ్ ట్యాక్స్ పే చేయరు,
అవి రైతులకు ఏం లేదు కదా మేడం, అవి ఏం లేవు.
అంటే రేపు
ఏం లేవు. కానీ రైతు రుణమాఫీ అవ్వలేదు.
అవి కాలేదు మేడం.
సరే మరి, అంటే రేపు ఇస్తానికి మీ వాళ్ళు వస్తారా, లేకపోతే మీ వస్తారా అడుగుతాను.
మీరు ఫస్ట్ మీ డిస్ట్రిక్ట్ లో ఉన్న కలెక్టరేట్ ఆఫీస్ కి పోయి అడగడం ఏమైనా జరిగిందా?
జరిగింది మేడం.
ఏమన్నారు?
అక్కడ అగ్రికల్చర్ అయితే మాకేం సంబంధం లేదు, వాళ్ళు చూపిస్తారు ఎన్నో డాటా ఫండ్స్ అవి ఇవి వస్తున్నాయని చెప్తున్నాను, మొత్తం వేరే వస్తున్నాయి అని చూపిస్తున్నాను మేడం.
మరి నువ్వు అంటున్నావు కదా ఇదే మాట మీద అంటే నువ్వు మాట అంటే ఫోను మళ్ళీ నువ్వే చేయలేదంటే
అసలుకి రుణమాఫీలు అయితే ప్రతి ఒక్కరికి చేయాల్సింది కదా మేడం, అయితే కాలేదు.
ఇదే మాట మీద ఉన్నాను. సరేలే ఉండు,
అంటే రైతు రుణమాఫీ మేము అందరికీ చేసాం ప్రతి ఒక్కళ్ళకి అని చెప్పేమో వాళ్ళేమో పెద్ద పెద్ద బ్యానర్లు వేయించుకుంటున్నారు కదా.
అవును మేడం.
మరి ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే మీకు అవ్వనే లేదు కదా, మీ సమస్య
సరే ఉండు, టైం వేస్ట్ చేయకు.
అవును అవును మేడం.
తీరలేదు కదా.
బయట తాళం తెచ్చినావు
సార్ రేవంత్ రెడ్డి సార్ కూడా అక్కడ ఎలక్షన్ మూమెంట్ లో కూడా హామీ ఇచ్చాడు, మీరు రుణాలు తీసుకోండి మేము మాఫీ చేస్తాం.
హలో,
ఇప్పుడు అప్పుడు మేము కూడా పోయి వెళ్ళి తీసాము, కానీ ఇప్పుడైతే మాఫీ డేట్ కట్ ఆఫ్ డేట్ పెట్టేశారు. మేము అసలుకి నమ్ముకొని కాంగ్రెస్ ఓటేసాము.
సరే ఉండు అంటాను.
అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అన్యాయం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అట్లే జరుగుతుంది.
నాకెందుకు టైం వేస్ట్? నాకు నీ టైం వేస్ట్ అవుతుంది నాకు ఫోన్ చేయకంటాను.
అంటే ప్రభుత్వం ఏదున్నా కూడా అదే అన్యాయం జరుగుతుందంటారు.
అవును అంతే మేడం.
నేనే నేనే అంటాను, నేనే
అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది మహబూబ్నగర్.
అంటాను.